నమస్తే అండి, నేను rajak. క్రేజ్లందు pawan kalyan గారి క్రేజ్ వేరయ్య. ఎందుకంటే ఏ ఈవెంట్ జరిగినా ఆయన పేరు మారు మోగాల్సిందే, ఏ షో జరిగినా ఆయన పేరు మారు మోగాల్సిందే. సో ఆ రేంజ్ క్రేజ్ ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, బిగ్ బాస్ షోకి, తెలుగు బిగ్ బాస్ షోకి షియాజీ షిండే రావడం జరిగింది. సుధీర్ బాబు కూడా ఏదో సినిమా ప్రమోషన్స్లో భాగంగా రావడం జరిగింది. వచ్చిన నేపథ్యంలో అక్కడ pawan kalyan గారిని వీరు గుర్తు చేసుకోవడం అయితే జరిగింది. ఎందుకు ఆయన క్రేజ్ గురించి ఇప్పుడు నేను మాట్లాడాల్సి వస్తుందంటే, మనందరికీ కూడా తెలుసు pawan kalyan గారు ప్రస్తుతం power star Pawan Kalyan, AP deputy CM Pawan Kalyan, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan, ఇన్ని రకాలుగా ఉన్నారు కదా. ఆయన ఇప్పుడు సనాతన ధర్మం మీద ఎవరైతే యాంటీగా చేస్తారో వాళ్ళందరి మీద ఒక పోరాటాన్ని అయితే చేస్తున్నారు. ఇలాంటి టైంలో ఆయన తన ధర్మాన్ని ఏ స్థాయిలో ఆచరిస్తారో మనందరికి కూడా తెలిసిందే. ఇలాంటి నేపథ్యంలోనే ఒక ఇనిషియేటివ్ తీసుకునే విధంగా షియాజీ షిండే గారు రావడం అయితే జరిగిందన్నమాట. అది చాలా మంచి ఇనిషియేటివ్. ప్రతి ఒక్కరు, అది మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు పాటిస్తే కనుక నిజంగా ఒక వండర్ఫుల్ పని అని చెప్పొచ్చు. ఏమంటే షియాజీ షిండే గారు ఆయన మహారాష్ట్రలో దాదాపు ఒక 3 టెంపుల్స్ ఏదో చేసినారంట. మరి నిర్మించినాడో లేకపోతే వాటిని రన్ చేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఒక 3 టెంపుల్స్లో వాళ్ళు ఏం చేశారంటే, ఏదైతే ప్రసాదాలు ఇస్తారో ఆ ప్రసాదాలతో పాటు విత్తనాలు ఇవ్వడము, చెట్లు ఇవ్వడము స్టార్ట్ చేసినారంట. అంటే ఎవరైతే టెంపుల్స్కి భక్తులు వస్తారో ఈ భక్తులు అందరికీ ఇవ్వరండి, ఎవరైతే అభిషేకాలు మాత్రమే చేస్తారో వాళ్ళకి మాత్రమే దీన్ని దైవ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ దైవ ప్రసాదం ఎవరైతే తీసుకుంటారో ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఇప్పుడు వెళ్తారు కదా, ఆల్మోస్ట్ అందరూ టెంపుల్కి వెళ్తారు, హిందూ సమాజానికి సంబంధించినటువంటి మెజారిటీ పీపుల్. అయితే కుటుంబ సభ్యులుగా వెళ్ళి ఏదో అభిషేకం అయితే ఫ్యామిలీ మొత్తం చేస్తారు కదా. సో ఫ్యామిలీ మొత్తం చేసిన నేపథ్యంలో వాళ్ళకి ఆ లడ్డు అది ప్రసాదాలతో పాటు ఒక చెట్టు కానీ ఏదో కొన్ని విత్తనాలు కానీ ఇవి ఇస్తారట. ఆ చెట్టుని లేదా విత్తనాన్ని తీసుకెళ్ళి ఇంట్లో నాటుకోవాలి. అంటే ఆ అభిషేకం, ఆ దైవత్వం అంటే ఇక్కడ మనందరికీ కూడా తెలుసు, హిందువులు ఆ పూలు పండ్లు నైవేద్యంగా పెట్టి చేస్తారు. ఇప్పుడు ఈ విత్తనాల్ని కూడా దేవుడికి నైవేద్యంగా పెడతారు అనుకుందాం, నాకు తెలియదు. సో మళ్ళీ మీరు దీంట్లో బూతులు ఎతకొద్దు, నాకు తెలియని విషయాన్ని అంటే ఆయన చెప్పిన వేలో మీకు అర్థమయ్యే విధంగా చెప్తా. అంటే ఈ విత్తనాల్ని కూడా దైవ ప్రసాదంగా పెడితే కనుక ఆ ప్రసాదాన్ని మనం ఇంట్లో తీసుకొచ్చి చెట్టు రూపంలో మొక్కని పెట్టుకుంటే కనుక, లేదా విత్తనాన్ని పెట్టుకుంటే కనుక, ఆ చెట్టుని బాగా చూసుకుంటే కనుక పర్యావరణం అత్యద్భుతంగా తయారవుతుంది. ఎందుకంటే pawan kalyan గారు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. దీని ద్వారా ప్రతి ఇంట్లో కూడా మొక్కలు అనేవి నాటపడతాయి, వాటిలో నుంచి దైవాన్ని చూసుకుంటారు అనేది షియాజీ షిండే గారు చెప్పినటువంటి ఒక మంచి సందేశం, pawan kalyan గారిని కలిసి ఇదే విషయాన్ని చెప్తా అని చెప్పేసి చెప్పారన్నమాట. ఈ సందర్భంగా pawan kalyan గారి పేరు చెప్పడంతో మొత్తం కూడా ఊగిపోయింది షో మొత్తం కూడా. సో ఇది చాలా బాగుంది అనిపించింది నాకైతే. అందుకే నేను ముందే చెప్పా, మతాలకు అతీతంగా ఈ ఇనిషియేటివ్ తీసుకోవాలా. టెంపుల్కి వెళ్ళినా, మసీద్కి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా తప్పనిసరిగా మంత్లో ఒక డే అనో లేకపోతే ఒక 2 మంత్స్లో ఒక రోజు అని చెప్పేసి ఆ చర్చ్ లేదా ఆ మసీదు లేదా అది, సో వాళ్ళ ప్రసాదం ఏదైతే ఇస్తారో దాని రూపంలో తీసుకుని ఇంట్లో ఆ మొక్కలు కనుక పెంచుకుంటే కనుక తప్పనిసరిగా, ఎలాగో వాళ్ళు దేవుడి దగ్గర పెడుతున్నారు, దేవుడికి నైవేద్యం ఏదైనా పెట్టవచ్చు కదా, మరి ఇత్తనం పెట్టవచ్చు లేదో నాకైతే తెలియదు, ఒకవేళ తప్పుగా ఉంటే క్షమించండి. బట్ పూలు పండ్లు అయితే పెడతారు కాబట్టి నేను విత్తనం కూడా అంటున్నాను, అది కూడా పెడితే దేవుడికి నైవేద్యమే కదా, దేవుడు స్వీకరించింది కాదు కదా అది. సో ఆ విత్తనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే కనుక తప్పనిసరిగా ఆ చెట్టు ఏ విధంగా అయితే పెరుగుతుందో మన జీవితంలో కూడా అదే విధంగా పెరుగుతుంది, అంతా మంచిగా జరిగింది అనేది ఆ కాంటెక్స్ట్ ఆయన మాట్లాడడం జరిగింది. నిజంగా ఇచ్చేస్తే ఇది సక్సెస్ అయితే మాత్రం దేశంలో ఒక హరిత విప్లవం అనేది వచ్చిందని చెప్పొచ్చు. ప్రతి ఇంట్లో కూడా మొక్కలు చెట్లు అన్నీ ఉంటాయి. చిన్న చెట్ల దగ్గర నుంచి మొదలు పెడితే పెద్ద మొక్క పెద్ద చెట్ల వరకు ప్రతి దాన్ని కూడా ఈ విధంగా చేయొచ్చు అనమాట. నిజంగా ఇది ఒక హ్యాట్స్ ఆఫ్ pawan kalyan గారి దృష్టికి ఇది వెళ్ళాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. ఈ వీడియోని వీలంతవరకు షేర్ చేయండి, అందరికీ తెలిసేలా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి టెంపుల్ అన్ని ఒక మాట చెప్తానండి, అన్నిటికంటే మానవత్వం చాలా ఇంపార్టెంట్. ఏ మతమైనా మంచి చెప్పింది తప్ప చెడు ఎక్కడ కూడా బోధించదు. కానీ కొంతమంది మనుషులు ప్రతి మతంలో కూడా ఉంటారు అలాంటి వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తారు. సో వాళ్ళు చేసేటటువంటి పని ఏంటంటే దాంట్లో చలి కాచుకోవడం, అది రాజకీయంగా పరంగా కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత ఎదుగుదల కోసం కావచ్చు చేసేటటువంటి వ్యక్తులు ఉంటారన్నమాట. సో అందరిలో గడి 100లో ఒక ఇద్దరు ముగ్గురు నుంచి ఐదుగురు దాకా ఉంటారు ఇలాంటి వాళ్ళు. అంటే వాళ్ళని పట్టించుకోవద్దు. అది ఏ మతమైనా, హిందూ, ముస్లిం, క్రైస్తవం ఏదైనా సరే, మస్జిద్కి పోయినా, చర్చికి పోయినా, టెంపుల్కి పోయినా, ఎక్కడికి పోయినా ఈ సిస్టమ్ పెడితే కనుక మొక్కలు పంచాలి, లేదంటే విత్తనాలు చల్లే విధంగా చేయాలనే ఒక ఇనిషియేటివ్ తీసుకుంటే మాత్రం రాష్ట్రం అత్యద్భుతంగా మారడానికి అవకాశం ఉంటుంది. ప్రసాదానికి ఎంతో ఖర్చు పెడుతున్నారు. సో ప్రసాదం ఖర్చులో భాగంగా ఒక విత్తనానికి ఒక రూపాయి అనుకుందాం, లేదా ఒక మొక్కకు ఒక 5 రూపాయలు వేసుకుందాం. ఈ విధంగా చేస్తే మాత్రం రాష్ట్ర భవిష్యత్తు అయితే మారిపోద్ది. మంచి ఇనిషియేటివ్. బిగ్ బాస్లో pawan kalyan గారి పేరు మారి మోగిపోవడంతో పాటు ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఇది చాలా అత్యద్భుతంగా అయితే అనిపించింది. వీళ్ళంతవరకు ఈ విషయాన్ని షేర్ చేయండి.